అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, పట్టు విడుపులు టైం ఖచ్చితంగా తెలుసుకోండి. చంద్రగ్రహణం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడనున్నది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, మధ్య సమయం, పట్టు విడుపుల సమయాల గురించి వివరంగా తెలుసుకుందాం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశులు, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాలలో ఇది సంభవించును. భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. గ్రహణ వ్యవధి మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు గంటలకు చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. గ్రహణం మొదలయ్యే సమయం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు. గ్రహణం మధ్యలోకి వెళ్లే సమయం సెప్టెంబర్ ఏడు రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషములకు. గ్రహణ ప్రభావం తీవ్రతరం కావడం ప్రారంభిస్తుంది. గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషములకు. ఈ సమయానికి చంద్రుడు అసలు కనపడడు. ఈ సమయంలో గ్రహణం ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణం పూర్తిగా పట్టే సమయం సెప్టెంబర్ ఏడు తెల్లవారితే ఎనిమిదో తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషములకు. ఇప్పటి వరకు గ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది. గ్రహణం విడవడం ప్రారంభించే సమయం సెప్టెంబర్ ఏడు తెల్లవారితే ఎనిమిదో తేదీ ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకు గ్రహణ ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది. గ్రహణం పూర్తిగా ముగిసే సమయం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషములకు పూర్తిగా గ్రహణ ప్రభావం తగ్గుతుంది. జపాలు అనుష్ఠానం చేసేవారు గ్రహణ స్పర్శకాలానికి ముందే స్నానం చేసి సమయానికి ప్రారంభించాలి. తరువాత గ్రహణం పూర్తిగా విడిచేంత వరకు అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు జపం చేసి గ్రహణ విడుపు స్నానం చేసి దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. ఆ తర్వాత శివాలయాన్ని, నవగ్రహాలను దర్శించుకోవాలని పండితులు చెప్తున్నారు. చంద్రగ్రహణం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీన ఏర్పడుతుందండి. అదేవిధంగా ఏ రాశుల వాళ్ళకి ఈ గ్రహణ సమయంలో ఎలాంటి మంత్రం పఠించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ ఏడున ఏర్పడే చంద్రగ్రహణం అన్ని రాశులపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఆ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే కుంభరాశిలో రాహువు చంద్రుడు సంచరిస్తారు. మిథునంలో గురుడు, సింహరాశిలో కేతువుతో పాటు శుక్రుడు, కుజుడు కన్యారాశిలో, బుధుడు తులారాశిలో, రాహువు కుంభరాశిలో, శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో సంచరిస్తుండగా రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది.
గ్రహణ ప్రభావం నలభై ఎనిమిది రోజులు ఉంటుంది. వీటి వలన పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా గ్రహణ ప్రభావం ఉంటుంది. ఏ రాశి వారికి ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్రహణం సమయంలో ఏ దేవుడిని ఆరాధించాలి, ఏ మంత్రం పఠించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల మానసికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గ్రహణం సమయంలో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం శరవణ భవ అనే మంత్రాన్ని పఠించాలి. రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణ ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. మూడవ రాశి మిథున రాశి. చంద్రగ్రహణం సమయంలో నవగ్రహాల కదలికలు ఆధారంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అనవసర ఆలోచనలతో గందరగోళ పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉన్నది. కావున ఈ రాశివారు ఉపశమనం, శాంతి కోసం గ్రహణ సమయంలో శ్రీ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని గ్రహణం ప్రారంభమైన దగ్గర నుంచి వీడే వరకు అనుష్ఠానం చేయాలి. నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి కుటుంబ సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. చంద్రుడి ప్రభావాన్ని తగ్గించేందుకు ఈ రాశివారు ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని జపం చేయాలి. ఐదవ రాశి సింహరాశి. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం వలన ఈ రాశి వారి ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపిస్తుంది. సూర్య భగవానుడిని ఆరాధించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించడం సత్ఫలితాలను పొందుతారని పండితులు చెప్తున్నారు. కన్యారాశి. గ్రహణ సమయంలో ఈ రాశిలో కుజుడు సంచారం చేయనున్నారు. అందువలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. వీరు ధన్వంతరి దేవుడిని ప్రార్థించి ఓం శ్రీ ధన్వంతరాయ నమః అనే మంత్రాన్ని గ్రహణ సమయంలో చదువుతూ ఉండాలి. తులారాశి. ఈ రాశిలో బుధుడు సంచరించే సమయంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. శివుడు ఆరాధన చేయడం మంచిది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. వృశ్చిక రాశి. రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రభావం వలన వీరికి కొత్త సమస్యలు ఏర్పడవు, కానీ గతంలో ఉన్న సమస్యలు మళ్లీ తెరపైకి వచ్చే అవకాశం ఉంది. కాళీమాతను ధ్యానిస్తూ ఓం కాళికాయ నమః అనే మంత్రాన్ని చదవడం వల్ల ఇబ్బంది ప్రభావం తగ్గుతుంది. ధనుసు రాశి. ఈ రాశివారు గ్రహణ సమయంలో గురుడిని పూజించాలి. ఓం గురువే నమః అనే మంత్రాన్ని జపించండి. మకర రాశి. ఈ రాశి వారికి గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనిదేవుని ప్రార్థిస్తూ ఓం శనిచరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇబ్బందులు తొలగుతాయి.
కుంభరాశి. ఇదే రాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ రాశి వారిపై గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఈ రాశివారు శివపార్వతులను ఆరాధించాలి. ఓం నమశివాయ అని పంచాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. మీనరాశి. ఈ గ్రహణ ప్రభావం వలన ఈ రాశి వారికి అనుకోని మార్పులు సంభవించే అవకాశం ఉంది. వీటి వలన అశాంతి ఏర్పడుతుంది. ప్రశాంతత కోసం వీరు దత్తాత్రేయ స్వామిని పూజించడం, ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.